అమ్మా అమ్మా
రాకేష్, రాకేష్, ఏందిరా ఇది?
వచ్చేసామ్మా. సారీ అమ్మా, తప్పైపోయిందమ్మా.
ఎవట్రా? ఏ చెత్త నా కొడుకురా నా కొడుకుని పొక్కల దోషింది? ఏ పిచ్చి కుక్కరా నా కొడుకుని కురవాలని చూసింది? ఎవడు? నువ్వారా? నువ్వారా? నువ్వా? ఏందిరా గుడ్ల గూబ లెక్క చూస్తున్నావు? ఎవడాడు?
అగ్ని.
అగ్ని ఏడున్నారాడు? ఏడా? ఆ కళ్ళేందిరా నిప్పులు కక్కుతున్నాయి?
అతని జోలికి వెళ్ళొద్దు, కాలి బూడిదైపోతావు. That is the power of Agni.
అగ్నిని ఆర్పే పెను తుఫాన్నిరా నేను. నా పవర్ ఏందో నీకు తెలుసారా?
ఏయ్, ఏందే నీ పవరు? నువ్వు CM of Andhra Pradesh, PM of Indiana?
సీఎంని పిఎంని సృష్టించే మహాశక్తిని, జీఎంని నేను, గాడ్ మదర్ని నేను. తిమ్మక్కని వెంటనే రిలీజ్ చేయనా బిడ్డని.
రిలీజ్ చేయి.
రాకేష్!
అమ్మా అమ్మా, నన్ను ఎలాగ నేడిపించమ్మా. చూస్తున్నా కదమ్మా, నా కొడుకులు నాతో ఎలా కబడ్డీ ఆడేసుకుంటున్నారు.
నా బిడ్డకి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తావురా? వాడేమైనా దొంగతనం చేసిండా లేదా కూలీ చేసిండా?
మానభంగం చేశాడు. For your kind information, rape is a criminal offence. Yes. Call centre girl Shilpa మాయమవడానికి, మానభంగానికి గురి కావడానికి, ఆమె చావుకి కారణం ఈ లుచ్చా నీ కొడుకు. నీకున్న ఇన్ఫ్లుయెన్స్ తో అధికారాన్ని, చట్టాన్ని అడ్డం పెట్టుకుని పవిత్రమైన ఆడదాని శీలంతో ఆడుకున్న స్కౌండ్రల్ ఈ నీ కొడుకు. ఈ బేవర్సీ నీ కొడుక్కి థర్డ్ డిగ్రీ ఏందే? మగతనమే లేకుండా చేస్తాను ఈ.
నేను పట్టుకుంటే ఆడదానివి నువ్వు. ఏ లాయర్స్, మీ తిమ్మకు చెప్పండి, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చేయి చేసుకున్నందుకు సెక్షన్ 353 ప్రకారం దీన్ని బొక్కలో తోస్తాను, చిప్పకూడు తినిపిస్తాను.
నన్నా ఎంత పొగర్రా నీకు! రెడ్డికి ఫోన్ చేయి. నేను వీడో ఇప్పుడే తేలిపోవాలి.
మేడం, మేడం ప్లీజ్, ఇక్కడ గొడవద్దు మేడం.
మేడం, మన రాకేష్ గారు కాబోయే ముఖ్యమంత్రి. మనకు అతని భవిష్యత్తే ముఖ్యం మేడం.
మేడం, వీళ్ల సంగతి కోర్టులో చూసు.
నీకెంత దమ్ముంటే ఈ తిమ్మక్కనే ఎదిరిస్తావు. చూస్తాను, నీ అంత చూస్తాను. ఈ కాకి డ్రెస్ ని నీ చేతే తీయించి నిన్ను నా కోళ్లు పట్టుకునేలా చేస్తాను. నేను నీతో ఫుట్బాల్ ఆడుకుంటాను.
కర్ణుడికి కవచకుండలాలెలాగో అగ్నికి యూనిఫామ్ అలాగే. ఇంద్రుడే రాని ఆ పరమేశ్వరుడే దిగిరాని దీన్ని నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? నువ్వు నాతో ఫుట్బాల్ ఆడుకుంటావో నేను నీతో బాస్కెట్ బాల్ ఆడుకుంటానో ఆ తర్వాత చూద్దాం. ముందు ఈ నీ Better we meet at the court tomorrow now. Just get out, I say out.
నేను నన్ను బిడ్డ.
Out.
నేను నన్ను.
నేరం ఆరోపించబడ్డ నా క్లయింట్ అయిన మిస్టర్ రాకేష్ కి మరియు చచ్చిపోయిన కాల్ సెంటర్ అమ్మాయి శిల్పకి ఫ్రెండ్షిప్ ఉన్నది నిజం. ఈ జర్నలిస్ట్ సంధ్య, మర్డర్ అయిన శిల్ప ఇద్దరు రూమ్మేట్స్, అదే నిజమే. ఈ జర్నలిస్ట్ సంజయ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం శిల్ప చనిపోయిన ముందు రోజు రాత్రి సుమారు 10:30 నుంచి 11:30 లోపు మిస్టర్ రాకేష్ శిల్ప మొబైల్ కి 7 నుంచి 10 కాల్స్ చేశారు. Am I correct?
అవును సార్.
అంటే వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నది మీరు విన్నారా?
లేదు, తను ఏ కాల్ని రెస్పాండ్ చేయలేదు.
Note this point your honour. ఆ శిల్ప ఆ రోజు ఎందుకు ఫోన్ రిసీవ్ చేయలేదంటే ఆమెకు వేరే వాడితో సంబంధం ఉంది. ఆ విషయాన్ని ఎక్కడి రాకేష్ అడుగుతాడన్న ఒకే ఒక భయంతో ఆమె ఫోన్ రిసీవ్ చేయలేదు. అందుకోసమే ఈ రాకేష్ ఆమెను డైరెక్ట్ గా మీట్ అయ్యి ఆమెతో ఈ విషయాలన్నీ మాట్లాడడానికి తిన్నగా అపార్ట్మెంట్ కి వెళ్ళాడు. ఆ రాకేష్ శిల్పతో వెళ్ళింది నిజమేనా?
అవును, వాళ్ళిద్దరూ కలిసే వెళ్ళారు.
మళ్ళీ వాళ్ళిద్దరూ తిరిగి రావడం మీరు చూసారా?
లేదు సార్, నేను రాత్రి 1 గంట వరకు వెయిట్ చేసి పడుకుండిపోయాను.
Note this point your honour. అదే రాత్రి రాకేష్ గారు శిల్పని రెస్టారెంట్ కి తీసుకెళ్లి మళ్ళీ రాత్రి 1:30కి డ్రాప్ చేసింది నిజం.
నో, లేదు your honour, తన ఫ్లాట్ కి రాలేదు.
ఫ్లాట్ కి వచ్చి ఉండకపోవచ్చు, కానీ అపార్ట్మెంట్ కి వచ్చినట్టు నా దగ్గర సాక్ష్యం ఉంది your honour. Subbanna గారు, శిల్ప ఆ రోజు రాత్రి ఎన్ని గంటలకు అపార్ట్మెంట్ నుంచి వెళ్ళారు?
సార్. సార్, ఆ రోజు రాత్రి 11:30కి శిల్పగారిని ఇతనే తీసుకెళ్లారు సార్.
మళ్ళీ వాళ్ళు తిరిగి రాలేదా?
వచ్చారు సార్. అది రాత్రి సుమారు 1:30కి ఆవిడ తీసుకొచ్చి వదిలేశారు సార్.
ఎవరు, ఇతనేనా?
అవును సార్.
శిల్పని అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేసి మిస్టర్ రాకేష్ వెంటనే వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు సార్.
మరి శిల్ప ఎందుకు ఫ్లాట్కి వెళ్ళలేదు?
అక్కడ ఇంకో కారు వెయిట్ చేస్తాం సార్. రాకేష్ గారు శిల్పగారిని వదిలిన తర్వాత శిల్పగారు ఆ వెయిట్ చేస్తున్న కారు ఎక్కి వెళ్ళిపోయారు సార్.
ఆ తీసుకెళ్లిన వ్యక్తిని ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు సార్.
ఆ కార్ నెంబర్ చూసారా?
ఫార్ రిజిస్ట్రేషన్ బోర్డు ఉండింది సార్.
ఆ ఫార్ రిజిస్ట్రేషన్ కారులో ఉన్న వ్యక్తే శిల్పని ఎందుకు హత్య చేసి ఉండకూడదు? ఈ ముద్దాయి స్థానంలో నిలబడ్డ నా క్లయింట్ రాకేష్ కి ఆ శిల్ప హత్యకు ఎటువంటి సంబంధం లేదు sir. That's all your honour.
వాదోపవాదాలను పరిశీలించిన తరువాత ఎటువంటి బలమైన సాక్ష్యాధారాలు లేనందువల్ల న్యాయస్థానం రాకేష్ని నిర్దోషిగా భావించి విడుదల చేయటమైనది.
ఏం దగ్ని, ఏం తీర్పిచ్చింది నీ కోర్టు? నిరపరాధిగా ఈడిసిపెట్టింది నా బిడ్డని. దీనికి ఇప్పుడేమంటావ్? నువ్వు కాకి డ్రెస్ వేసుకుని ఎంత అరిచినా గింజుకున్నా బొక్కలో మాత్రమే తయ్యగలవు. శిక్షించడం కుదరదు. శిక్షించే అధికారం కోర్టుకు మాత్రమే ఉంది. అది నా గుప్పెట్లో ఉంది. ఇది గాడ్ మదర్ తిమ్మక్క పవర్.
నేనెవరో తెలుసా? రాకేష్, గాడ్ మదర్ తిమ్మక్క కొడుకునే రాకేష్నే. ఇదెవరో తెలుసా? నా మీద కంప్లైంట్ ఇచ్చిన జర్నలిస్ట్ సంధ్య. నాకు భలేగా నచ్చేసింది. ఈ రాత్రికే నాకు శోభనం. ఏం పీకుతావో పీక్కో. ఆ అసెంబ్లీని చూడు. ఆ అసెంబ్లీలో మా అమ్మ చెప్పిన మాటకి ఎదురే లేదు. ఇటు చూడు, హైకోర్టు. ఈ హైకోర్టులో మా అమ్మ ఇచ్చిన తీర్పుకి తిరిగే లేదు. గుర్తుంచుకో, మా అమ్మ కాళ్ల దగ్గర కుక్కలా పడున్నావా సరే, లేదా కాల్చి పారేస్తా. రేపొద్దున అన్ని పేపర్లలో నీ ఫోటో ఫ్రంట్ పేజీలో వస్తుంది. ఖబర్దార్. తూ చీజ్ బడి హై మస్త్ మస్త్.
సారీ.
సారీ, నీ ప్రాణాలు తీస్తున్నందుకు. చూడు చూడు, డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసింది నీలాంటి లుచ్చా నా కొడుకులకి సపోర్ట్ చేయడానికి కాదురా. బేవర్స్ నా కొడక. ఇటు చూడు, ఎంతో మంది క్రిమినల్స్ కి చరిత్రలో గుర్తుండిపోయేలా న్యాయమైన తీర్పులిచ్చిన హైకోర్టు రా ఇది. నువ్వెంతరా బడవా రాస్కెల్. రేపు పేపర్ హెడ్లైన్స్ లో వచ్చేది నా ఫోటో కాదురా.
విఐపీలు మినిస్టర్లు చచ్చిపోతేనే ఆంధ్ర బందా? చచ్చిపోయింది ఎవరు? మన గాడ్ మదర్ తిమ్మక్క గారి కొడుకు, ఫ్యూచర్ సీఎం క్యాండిడేట్. ఎంతమంది చచ్చిపోయినా పర్వాలేదు, ఆంధ్ర మొత్తం బంద్ జరగాల్సిందే.
వీడికి గాడ్ మదర్ కి పడదు. రాకేష్ చచ్చాడని రాత్రంతా పార్టీ చేసుకుని ఇప్పుడు యాక్ట్ చేస్తున్నాడు చూడు.
లేదంటే తిమ్మక్క వాడి లైఫ్ ని ఖతం చేసేస్తుంది.
అయ్యో, ముందు నీ నోరు మూసుకో.
ఏం మూసుకోవడమో ఏమో, వచ్చిన పని ముగించుకుని వెళ్దామంటే ఇంకా మన బాస్ రాలేదేంటి?
హలో అన్నా, ఢిల్లీ నుంచి ఫోన్ అన్నా.
అందరూ సెల్స్ ఆపేయండి. ఎవడైనా ఫోన్ ఎత్తి మాట్లాడాడో అంతే, అడ్డంగా నరికేస్తాను. సరిపోయింది ఎవరు? గాడ్ మదర్ తిమ్మక్క కొడుకు.
సత్యప్రకాష్కి మన బాస్కి పడదు. అయినా వాడికి దండం పెడుతున్నాడు అంటే ఏదో మతలబు ఉన్నట్టే.
ఏం మతలబో ఏమో, వాళ్ళ ముగ్గురిని అలా చూస్తుంటే నాకు టెన్షన్ గా ఉంది. ముందు ఇక్కడి నుంచి జెండా ఎత్తేద్దాం.
ముందు నీ ప్యాంట్ జిప్పేసుకో.
అమ్మా, అందరూ వచ్చేసారమ్మా.
టైం అయిందమ్మా.
అమ్మా, రాహుకాలం రాబోతోంది.
నీ కొడుకుని నిన్న రాత్రి అసెంబ్లీ మీదున్న 3 సింహాల ఎదురుగా న్యాయదేవత సాక్షిగా కుక్కను కాల్చినట్టు కాల్చి చంపింది నేనే. తప్పు చెయ్యడు, చేసిన వాళ్లని వదిలిపెట్టడు ఈ అగ్ని. నాతో ఛాలెంజ్ చేస్తే ఎవరైనా సరే భస్మమే. This is the power of police.
Mister Agni, ఒక రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి నిన్న మీరు చేసింది పెద్ద తప్పు.
మన పోలీస్ డిపార్ట్మెంట్కే కళంకం తెచ్చారు.
ఈ రోజు పేపర్ చూసారా? పోలీసు వాళ్ళు యూనిఫామ్ వేసుకున్న రౌడీలు గుండాలు అంటూ మన డిపార్ట్మెంట్ ని కడిగి పారేశారు. దీనికి మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే. సరే సరే, కోపంలో నన్ను నేను మర్చిపోయి ఈ హత్య చేశానంటూ ఒక స్టేట్మెంట్ రాసివ్వండి.
ఎస్, రాసివ్వాలి.
సారీ సార్, నేను కోపంలోనో నన్ను నేను మర్చిపోయేవాణ్ణి చంపలేదు. ఆత్మరక్షణ కోసం వాణ్ణి షూట్ చేశాను. It was an act of self defence.
మమ్మల్ని ఏమైనా మూర్ఖులు అనుకుంటున్నారా? సెల్ఫ్ డిఫెన్స్ పేరుని చేతులు కాళ్లు విరక్కొడతారా? బాడీలో ఉన్న ఎముకలన్నీ విరక్కొడతారా? కంప్లీట్ మ్యాగజైన్ ని ఖాళీ చేస్తారా? చూసారా అటాప్సీ రిపోర్టు?
మీకు పోలీస్ ప్రొసీజర్ కోడ్ తెలుసు అనుకుంటా.
I know rules and regulations better than you. Don't try to teach me. Look, వాడు నాకు గన్ ఏం చేసి ట్రిగర్ నొక్కుతానని బెదిరించినప్పుడు నేను ముందు గాలిలోకి షూట్ చేసి ఉండాలి, తర్వాత కాళ్ల మీద షూట్ చేసి ఉండాలి, ఆ తర్వాత కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసి ఉండాలి. Am I right?
Absolutely. అయితే ఎందుకలా చేయలేదు?
వాడి చేతిలో ఉన్నది దీపావళి తుపాకీ కాదు సార్, ప్రొఫెషనల్ కిల్లర్స్ ఉపయోగించే Webley Scott Magnum gun. Sir, నేను రూల్స్ గనక ఫాలో చేసుంటే ప్రాణాలతో ఇక్కడ ఉండేవాణ్ణి కాను. డ్యూటీలో ప్రాణాలర్పించిన పోలీస్ ఆఫీసర్స్ లిస్టులోకి చేరి శవంగా మిగిలిపోయేవాణ్ణి. అప్పుడు మీరందరూ వచ్చి నన్ను నేషనల్ ఫ్లాగ్ లో చుట్టి 2 కన్నీటి చుక్కలు కార్చి నాకు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇచ్చి సెల్యూట్ చేసేవారు. Salute, salute. Sir, నన్ను నేను కాపాడుకోవడానికి, ఆ జర్నలిస్ట్ సంధ్య మానాన్ని కాపాడడానికి వాణ్ణి షూట్ చేశాను.
ఏదేమైనా మీరు షూట్ చేసింది గాడ్ మదర్ తిమ్మక్క కొడుకుని.
గాడ్ మదర్ ఆమె ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా, నేషనల్ లీడరా, లేక సోషల్ వర్కరా? ఆఫ్టర్ ఆల్ ఒక బ్రూటల్ క్రిమినల్ కి మదర్. సార్, ఆ స్కౌండ్రల్ రాకేష్ మీద చాలా కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ముఖ్యంగా కిడ్నాపింగ్ అండ్ రేప్ కేసులు. దానికి సంబంధించిన ఫైల్ సార్ ఇది. ప్లీజ్. ఇలాంటి ఒక క్రిమినల్ తప్పు చేసి ఈ సమాజంలో హాయిగా తిరుగుతుంటే అలాంటి క్రిమినల్ని చంపి మనమెందుకు సార్ తలెత్తుకుని తిరగకూడదు? నా ప్రశ్నకు జవాబు ఇవ్వండి sir. Sir please come on, tell me, tell me, tell me.
Any more questions?
No sir.
Then Mister Agni, you can go now.
Sir.